స్వామియే శరణమయ్యప్ప. ముందుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు శుక్రవారం 22వ తారీఖు. సో ముఖ్యంగా రానున్నది పండగ సీజన్లు కాబట్టి కొన్ని విషయాలు మీకు ఇక్కడ నేను తెలియజేస్తున్నాను, తెలియచేద్దామని అనుకుంటున్నాను. అవేంటి అని అంటే, రేపటి నుంచి కూడా వైకుంఠ ఏకాదశి స్టార్ట్ అవబోతుంది. సో హిందువులకి చాలా పవిత్రమైన పండుగ అది. సో అదేవిధంగా 25వ తారీఖు మన క్రిస్టియన్ సోదరి సోదరమణులకి చాలా ఇంపార్టెంట్ అయిన పండగ క్రిస్మస్. అదేవిధంగా 1వ తారీఖు ప్రపంచం మొత్తం కూడా కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతుంది. సో దీని గురించి బేస్ చేసుకొని ఇప్పుడు ఈ వీడియో ఉండబోతుంది. అదేంటి అని అంటే, వాస్తవంగా మనం మన ఫౌండర్స్ వాట్సాప్ని అదేవిధంగా టెలిగ్రామ్ని బాగా వాడుతున్నారు. సో మనకు తెలియకుండానే మన నెంబర్లని, చాలా నెంబర్స్ని వాళ్ళ గ్రూప్స్లో అనేది స్కామర్స్, సైబర్ క్రైమ్ గురించి మెయిన్ పాయింట్ ఇది. ఇక్కడ స్కామర్స్ మన నెంబర్స్ని వాళ్ళ గ్రూప్లో యాడ్ చేస్తున్నారు. ఇక్కడ విషయం ఏంటి అని అంటే, కొంత మన గ్రూప్లో కొంత బాగా యాక్టివ్గా ఉండే వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ గ్రూప్లో యాడ్ చేసేటప్పటికి నార్మల్గా ఉండే వాళ్ళు చూసి అది చూసి వాళ్ళు కూడా ఆ గ్రూప్స్లోకి వెళ్ళటం, ఆటోమేటిక్గా అక్కడి నుంచి ఫ్రాడ్ అనేది జరగడం అనేది స్టార్ట్ అవుతుంది. సో వచ్చే పండగ సీజన్లో ఫౌండర్స్ అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. లింక్స్ అనేవి మనకి కొన్ని వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలని, క్రిస్మస్ శుభాకాంక్షలని, న్యూ ఇయర్ శుభాకాంక్షలని, న్యూ ఇయర్ ఈ లింక్ క్లిక్ చేస్తే మీకు గిఫ్ట్ వస్తుందని, క్రిస్మస్ ఈ లింక్ క్లిక్ చేస్తే మీకు గిఫ్ట్స్ వస్తాయని, వైకుంఠ ఏకాదశి ఈ లింక్స్ క్లిక్ చేస్తే మీకు గిఫ్ట్స్ వస్తాయని చెప్పి స్కామర్స్ అన్ని గ్రూపుల్లో కూడా షేర్ చేస్తున్నారు ఆ లింక్స్ని. సో దయచేసి అలాంటి లింక్స్ ఎవరు ఫార్వర్డ్ చేయొద్దు. ఫస్ట్ ఆ లింక్స్ని ఫార్వర్డ్ చేయొద్దు. రెండు, ఒకవేళ ఆ లింకుల్ని ఎవరైనా గ్రూప్లో పోస్ట్ చేసినా డిలీట్ చేసేసేయండి. డిలీట్ ఫర్ ఎవ్రీ వన్ కొట్టేసేయండి అడ్మిన్స్, ఎస్పెషల్లీ అడ్మిన్స్. అదేవిధంగా పర్సనల్గా కూడా మెసేజ్లు పంపిస్తారు. సో పాపం తెలియదు, ఫార్వర్డ్ చేసే వాళ్ళకి కూడా తెలియదు. గిఫ్ట్ అనుకొని దాన్ని క్లిక్ చేసి దాన్ని 10 మందికి ఫార్వర్డ్ అట్లా చేస్తూ ఉంటారు. ఒకసారి కనుక ఆ లింక్ని క్లిక్ చేస్తే మన ఐడి అనేది, I mean మన బ్యాంక్ అకౌంట్ అనేది మొత్తం కూడా హ్యాక్ అవుతుంది. అదేవిధంగా అన్పాసివ్ అకౌంట్స్ కూడా హ్యాక్ అయ్యే అవకాశం ఉంది. సో దయచేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, రానున్న పండగ సీజన్స్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సైబర్ దాడిని మనకు మనమే, సైబర్ దాడి నుంచి మనల్ని మనమే రక్షించుకోవాలి. సో ప్రతిరోజు కూడా ఎక్కడో ఒక చోట నుంచి ఏదో ఒక చాలామంది ఫౌండర్స్ కూడా ఇబ్బందులు పడుతూ నాకు ఆడియో మెసేజ్లు, వీడియో మెసేజ్లు పంపిస్తూ ఉన్నారు. సార్ అంత నష్టపోయాం, ఎంత నష్టపోయాం, 6 లక్షలు నష్టపోయాం, లక్ష నష్టపోయాం, కొరియర్లని కొంతమంది నష్టపోతున్నారు. తర్వాత యూట్యూబ్లో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే దాదాపు దాని ద్వారా 6 లక్షలు నష్టపోయిన మన ఫౌండర్స్ చాలా ఉన్నారు. సో ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సైబర్ క్రైమ్స్ గురించి కొన్ని కొన్ని రోజులు నెలల తరబడి మనం లెక్చర్ ఇచ్చినా సరే అది అవ్వదు. సో దయచేసి ఈ పండగ సీజన్లో, అంటే not only పండగ సీజన్ కాబట్టి ఈ పండగ సీజన్లో ఎక్కువ మంది ఈ ఫౌండర్స్ స్కామ్కి గురయ్యే అవకాశం ఉంది. సో చాలా జాగ్రత్త అండి. తెలియకపోతే మీరు ఏదైనా డబ్బులు పంపించాలంటే నాకు కాల్ చేయండి. సో అది జెన్యూనా కాదో అది మనం టెస్ట్ చేయొచ్చు. సో వాస్తవంగా ఇంకో పాయింట్ ఇక్కడ నేను మీకు చెప్పాలి. అదేంటి అని అంటే ఈ మధ్య వాట్సాప్లో అదేవిధంగా టెలిగ్రామ్ నుంచి మన నెంబర్స్ తీసుకొని వాట్సాప్కి హాయ్ అని చెప్పి మెసేజ్ పెడుతున్నారు. మీరు జాబ్ కోసం చూస్తున్నారా లేదా మీరు బిజినెస్ కోసం చూస్తున్నారా అని మెసేజ్లు పెడతారు. మనం కనుక ఒకసారి వాళ్ళకి ఎస్ అని కనుక సమాధానం చెప్పామా, ఆటోమేటిక్గా మనల్ని యూట్యూబ్ వీడియోలు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తే, ఒక యూట్యూబ్ వీడియోకి లైక్ సబ్స్క్రైబ్ షేర్ చేస్తే 50 రూపాయలు ఇస్తామని అంటారు, లేదా 100 రూపాయలు ఇస్తామంటారు. ఈ 50 రూపాయలకి 100 రూపాయలకి మనం ఆశపడ్డామా, మనం ఆస్తులు అమ్ముకోవాలి. చాలాసార్లు చెప్పాను ఈ విషయాన్ని. దయచేసి ఒక్కటి ఆలోచించండి సింపుల్గా. చిన్నప్పటి నుంచి మనతో కలిసి పెరిగిన మన ఫ్రెండ్సే ఒక్కొక్కసారి మన ఆర్థిక స్థితి బాగోలేకపోతే డబ్బులు ఇవ్వడానికి ఆలోచిస్తారు. మన ఫ్రెండ్స్ ఆలోచిస్తారు, మన చుట్టాలు ఆలోచిస్తారు. సో ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తులు మనకి హాయ్ అని మెసేజ్ పెట్టి జాబ్ కోసం చూస్తున్నారా లేదా టాస్క్లు ఉన్నాయి, మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు అని అంటే అసలు ఫస్ట్ మన మొబైల్ నెంబర్ ఎలా బయటికి వెళ్ళింది అనేది మనం ఆలోచించాలి. అఫ్కోర్స్ మనం అన్ని షాపింగ్ మాల్స్లో మన మొబైల్ నెంబర్ ఇచ్చేస్తున్నాం, అన్ని రెస్టారెంట్స్లో మనం మన మొబైల్ నెంబర్ ఇస్తాము పాయింట్స్ కోసం. సో దయచేసి రెస్టారెంట్స్లో అదేవిధంగా షాపింగ్ మాల్స్లో ఫస్ట్ మొబైల్ నెంబర్ ఇవ్వడం ఆపేయండి. ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా సరే బిల్ చేసేటప్పుడు వాళ్ళు మొబైల్ నెంబర్ అడుగుతారు, ఇవ్వద్దు మొబైల్ నెంబర్, అవసరం లేదు. రెస్టారెంట్లో కొన్ని పాయింట్స్ వస్తాయి అని చెప్పేసి మొబైల్ నెంబర్ అడుగుతారు, అవసరం లేదు ఆ పాయింట్స్ మనకి. సో మన డేటా అనేది ఆటోమేటిక్గా బయటికి వెళ్తుంది. అది ఏ విధంగా వెళ్తుంది అని అంటే చెప్పలేము. సో మన నెంబర్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో ఎందుకంటే మొబైల్ నెంబరు ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉంది కాబట్టి ఆటోమేటిక్గా మన మొబైల్ నెంబర్ తెలిస్తే స్కామర్స్ అన్ని విషయాలు వాళ్ళకి తెలిసిపోతాయి. సో ఒక్కటే ఆలోచించండి, ఏ ఒక్క వ్యక్తి కూడా ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తి మనకు మెసేజ్ చేశారు అని అంటే రెస్పాండ్ అవ్వద్దు. దయచేసి రెస్పాండ్ అవ్వద్దు. రెస్పాండ్ అయితే ఎన్ని ఇబ్బందులు పడతారు అని అంటే అన్ని ఇబ్బందులు పడతారు. దయచేసి అర్థం చేసుకోండి. ముక్కు మొహం తెలియని వాళ్ళు మనకు డబ్బులు ఎందుకు ఇస్తారండి? ఊరికినే యూట్యూబ్లో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే డబ్బులు వచ్చేస్తాయి మనకి. సో ఉదాహరణకి మన జీకే లుక్స్ ఉన్నాడు, చాలాసార్లు చెప్పాడు యూట్యూబ్లో మీరందరూ ఫుల్ వీడియో చూస్తే నాకు ఒక పైసానో అర పైసానో పావు పైసానో వస్తుంది అన్నాడు. కానీ జస్ట్ లైక్ చేసేస్తే మనకు 100 రూపాయలు ఇస్తున్నారు స్కామర్స్. సో ఇది ఎంతవరకు వాస్తవం? సో ఆలోచించుకోండి. మనం ఒకటికి 10 సార్లు ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తి వాట్సాప్లో మెసేజ్ పెడితే లక్షల లక్షల డబ్బులు పంపించేస్తున్నాం మనం ఫోన్పే గూగుల్ పే రావడం వల్ల. సో దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి. దయచేసి ఎవరికి కూడా వేరే వాళ్ళకి అంటే ముక్కు మొహం తెలియని వాళ్ళు మేము మీకు మనీ ఇస్తాము, ఫోన్పేలో డబ్బులు పంపించండి అన్నా సరే అది పంపించద్దండి. దయచేసి అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా మనం మోసపోవడానికి మార్గాలు. ఓకేనా? సో దయచేసి ఆలోచించండి, ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను, నా టైం ఇంత వేస్ట్ చేసుకొని ఆఫీస్లో కూర్చొని మీకోసం వీడియోలు చేసి పెడుతున్నాను అని అంటే నాకు తెలుసు ఏది సైబర్ క్రైమో ఏది ఇదో, కానీ తెలియనటువంటి చాలామంది వ్యక్తులు మోసపోతున్నారండి, ఎస్పెషల్లీ ఫౌండర్స్. ఎందుకంటే ఫౌండర్ వాల్యూ బయట ప్రపంచానికి తెలుస్తుంది. ఈ టైంలో వీళ్ళని టార్గెట్ చేస్తే ఖచ్చితంగా మనం బెనిఫిట్ పొందుతామని సైబర్ క్రైమ్ చేసే వాళ్ళందరూ కూడా నేను ఫౌండర్నే అని చెప్పి మెసేజ్లు పెడుతున్నారు. హాయ్, నేను ఫౌండర్నే, మీరు ఏదన్నా జాబ్ కోసం చూస్తున్నారా, మీరు ఇంకోది ఏదైనా చూస్తున్నారా, ఇంకోది ఏదైనా చూస్తున్నారా, మనం కలిసి పని చేద్దాము అని చెప్పేసి ఇబ్బందులు పెడుతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. Thank you so much founders. అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి, ఎవరు మోసపోకూడదు, ఒక్క ఫౌండర్ కూడా మోసపోకూడదు అనేదే నా ఈ చిన్న ప్రయత్నం. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు వస్తాయి, తెలియకుండా పాపం నష్టపోతున్నారు. అది డబ్బులు నష్టపోయిన వాళ్ళకి తెలుస్తుంది ఆ వాల్యూ. సో మనం నష్టపోలేదు కదా అని చెప్పి ఈ వీడియోని స్కిప్ చేసేసారు అనుకోండి, రేపు ఫ్యూచర్లో ఈ వీడియో మీరు వెనక్కి తిరిగి వచ్చి మళ్ళీ ఈ వీడియో చూసినా ఉపయోగం లేదు. రైటా? Thank you. Office meetings ఉన్నాయి నాకు కంటిన్యూస్గా. సో ఎందుకో పండగ సీజన్ కదా, ఇబ్బందులు పడతారు. ఆల్రెడీ చాలామంది మెసేజ్లు చేస్తున్నారు ఇబ్బందులు పడ్డాము అని చెప్పి. కొత్తగా ఎవరు ఇబ్బంది పడకూడదనే ఈ నా ప్రయత్నం. Thank you so much founders. Yours Narasimhareddy signing off.